నమస్తే అండి, నా పేరు డాక్టర్ చెన్నూరి, రాయచోటిలో ఉంటాను. నేను ఆయుర్వేదిక్ డాక్టర్ని. రైట్, ఇవాళ ఏంటంటే మనం కొన్ని విషయాల గురించి చర్చించుకోవాలనేసి మీ ముందుకు వస్తున్నాను. కారణం ఏంటంటే ఇవాళ ప్రతి ఒక్కరిలో, అంటే ఎవరైనా తీసుకోండి, మనం తీసుకుంటే కామన్గా 3-4 అనేది ఒక హెల్త్ ఇష్యూస్ అనేవి ఉన్నాయి. ఆరోగ్య సమస్యలు ప్రతి ఒక్కరిలో కూడా ఆరోగ్య సమస్యలు 3-4 ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. అవి మనకు తెలియదండి. ఎందుకంటే అవి లోపల మనకు రెసిస్టెన్స్ పవర్ ఉన్నంత వరకు బయటపడవు. ఎప్పుడైతే మనకు ఆ రెసిస్టెన్స్ పవర్ తగ్గిపోతుందో, ఎప్పుడైతే ఎక్కువ అవుతుందో సమస్య, అప్పుడు బయటపడతాయి. ఆ బయటపడినప్పుడు మనం ఏంటంటే హాస్పిటల్కి వెళ్ళినప్పుడు దాదాపుగా అన్నీ బయటపడతాయి. సమ్ ల్యాక్ ఆఫ్ రూపీస్ అనేది కొన్ని లక్షల రూపాయలు మనం వేలు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకోవాల్సిన ఆవశ్యకత అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే అలోపతి అనేది ఒక టెంపరీ రిలీఫ్ అండి. శాశ్వత పరిష్కారం కోసం ఏంటంటే ఆయుర్వేదం తప్ప మరో మార్గం లేదు. ఆయుర్వేదంతో ఏ సమస్య, ఆరోగ్య సమస్య అయినా కూడా 100% శాశ్వత పరిష్కారం ఉంటుంది. పూర్తిగా మరియు శాశ్వత పరిష్కారం కొరకు ఆయుర్వేదాన్ని మనం ప్రతి ఒక్కరూ కూడా అనుసరించాలి. ఆయుర్వేద పద్ధతులు కానీ ఆయుర్వేద ఉత్పత్తులు కానీ మనం తీసుకోగలిగితే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, దుష్ఫలితాలు లేకుండా మనకు పూర్తి ఆరోగ్యం అనేది ఒక ఆయుర్వేదంలోనే సాధ్యం. కాబట్టి ఇవాళ నేను చెప్తున్నానండి, ఈ ఆరోగ్య సమస్యలు అనేది దానికి కారణం ఎందుకు వస్తున్నాయి ఈ విధంగా అని అంటే, మునుపు ఎప్పుడు ఉండేవి కాదండి. కారణం ఏంటంటే మునుపు ఎప్పుడు కూడా పొల్యూషన్ అనేది చాలా తక్కువ ఉండేది. మనం గ్రౌండ్ వాటర్ తీసుకునేవాళ్ళం, బోర్ వాటర్ తాగేవాళ్ళం, బావి వాటర్ తాగేవాళ్ళం, నదుల్లో నీళ్ళు తాగేవాళ్ళం, చెరువుల్లో నీళ్ళు తాగేవాళ్ళం. కానీ ఎప్పుడూ కూడా ఎవరికి ఎటువంటి ఆరోగ్య సమస్య అనేది లేదు. కానీ ఇవాళ రోజుల్లో చూస్తే ప్రతి ఒక్కరికి, అంటే పుట్టిన పిల్లలతో సహా షుగర్ అనేది రావడం మనం గమనిస్తూనే ఉన్నాం, ఎన్నో మీడియాలో మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు దానికి కారణం ఏంటంటే ప్రతి ఒక్కటి పొల్యూషన్. ఫస్ట్ ఏంటంటే మన ఫుడ్ స్టైల్ చేంజ్ అయిపోయిందండి. మనం ఎక్కువ బయట ఫుడ్కు అలవాటు పడిపోయాం, బయట తిండ్లకు అలవాటు పడిపోయాం. అంతా కూడా ఏంటంటే పిజ్జాలు, బర్గర్లు ఇవన్నీ కూడా పాశ్చాత్య సంస్కృతికి మనం అలవాటు పడిపోయి చాలా వరకు ఆ బయట ఫుడ్ తినడం వల్ల చాలా వరకు వస్తున్నాయి. ముఖ్యంగా ఏంటంటే మనకు ఫుడ్ కల్తీ అయిపోయిందండి. మనం తినే ప్రతి ఒక్క ధాన్యాలు కూడా అన్నీ కల్తీ అయిపోయినాయి, వాటర్ కల్తీ అయిపోయింది. ఎందుకంటే ఇవాళ ఇండస్ట్రీస్ పరంగా కావచ్చు, లేకపోతే గ్రౌండ్లో మనం చేసేటువంటి పొల్యూషన్ కావచ్చు, ఈ ప్లాస్టిక్ వ్యర్థాలు ఎక్కువగా మనం యూజ్ చేయడం వల్ల పొల్యూషన్ అనేది వాటర్లో పొల్యూషన్ వస్తుంది, ఎయిర్లో కూడా పొల్యూషన్ అయిపోయింది. కారణం ఏంటంటే వాహనాలు ఎక్కువ అయిపోవడం వల్ల, వాటి వల్ల pollution, industrial pollution, vehicle pollution, దీనివల్ల ఏంటంటే కంప్లీట్గా చాలామందికి మన ఆహారంలో కల్తీ అయిపోయింది, నీటిలో కల్తీ అయిపోయింది, తర్వాత గాలిలో కల్తీ అయిపోయింది. ఇవన్నీ ఉండడం వలన మనకి ఎన్ని ఆరోగ్య సమస్యలు రావడానికి కారణం అవుతుంది. కాబట్టి ఇక్కడ నేను ఇప్పుడు చెప్పదలసింది ఏంటంటే ఏ ఆరోగ్య సమస్య ఉన్న వాళ్ళైనా సరే, లేని వాళ్ళైనా సరే, ఆయుర్వేదంలో ఒక 6 ఉత్పత్తులు ఉన్నాయండి. అద్భుతమైనటువంటి ఆయుర్వేద ఉత్పత్తులు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేనివి. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్, ప్రపంచ ఆరోగ్య సంస్థ మనకు రికమెండ్ చేస్తున్నటువంటి, గుర్తించినటువంటి ఉత్పత్తులను నేను ఇవాళ మీకు చెప్పబోతున్నాను. మన దగ్గర ఒక 6 ప్రోడక్ట్లు ఉన్నాయండి. ప్రతి ఒక్కరు కూడా, అంటే సమస్య ఉన్న వాళ్ళు వాడితే శాశ్వతంగా పరిష్కారం అవుతుంది. సమస్య లేని వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక అది రాకుండా జాగ్రత్తగా మనం ముందు జాగ్రత్తగా తీసుకోవడం, అదే prevention is better than cure అనేసి అంటూ ఉంటారు కదా. సో అదేవిధంగా మన సమస్య లేకపోయినా కూడా వాడాలి. 6 ఉత్పత్తులు వాడితే అది కూడా ఎలాగంటే ఒక 6 నెలల నుంచి సంవత్సరం ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా వాడాల్సినటువంటి అవసరం ఉంది, వాడాలి కూడా. అటువంటప్పుడు ఏమవుతుందంటే ఎటువంటి ఆరోగ్య సమస్య మన దరికి చేరదు, చాలా పూర్తి ఆరోగ్యవంతులుగా మనం ఉంటాం. అక్కడి నుంచి ఏంటంటే మన ఫుడ్ స్టైల్ కొంచెం చేంజ్ చేసుకుని నడవాలంటే కనుక మనకు పూర్తిగా ఆరోగ్యకరంగా ఉండగలుగుతాం. ఆ 6 ప్రోడక్ట్లు ఏంటంటే కనుక ఫస్ట్ అనేది ఇవాళ బ్యాక్ పెయిన్ కానీ, మోకాళ్ళ నొప్పులు కావచ్చు, నీ పెయిన్స్, బ్యాక్ పెయిన్స్, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఇవన్నీ కూడా రావడానికి కారణం ఏంటంటే విటమిన్ డి డెఫిషియన్సీ అండి. కారణం ఏంటి? ఎవరు ఇవాళ అంత బయట ఎండలు తిరగడం లేదు, ప్రతిదానికి నడక లేదు, కాబట్టి ఈ డెఫిషియన్సీ వల్ల వస్తుంది. కాబట్టి దానికి కాల్షియం, మెగ్నీషియం D3 అని మన దగ్గర ఒక అద్భుతమైన ప్రోడక్ట్ ఉంది. సో ఆ ప్రోడక్ట్ ఒకటి వాడాలి. తర్వాత ఈ పెయిన్స్ రావడానికి సెకండ్ రీజన్ వచ్చేసి కిడ్నీ ప్రాబ్లం అండి. కిడ్నీలో ఎప్పుడైతే ప్రాబ్లం ఉంటుందో ఆ కిడ్నీ ప్రాబ్లం వల్ల కూడా ఈ పెయిన్స్ అనేవి రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కిడ్నీ కేర్ ట్యాబ్లెట్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. నెక్స్ట్ మూడవది వచ్చేసి డిటాక్సీ ప్లస్ అండి. ఈ డిటాక్సీ ప్లస్ ఏంటంటే మనము ఏదంటే అదంతా కూడా కడుపులో వేస్తూ ఉంటాం కాబట్టి, ఎందుకంటే రుచిగా ఉంటే మనం ఏదైనా తినేస్తుంటాం కాబట్టి దానివల్ల మనకు చాలా టాక్సిన్స్, మలినాలు అనేది వ్యర్థ పదార్థాలు మన బాడీలో కంప్లీట్గా అవన్నీ కూడా ఫామ్ అయిపోయి దానివల్ల కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చేదానికి అవుతుంది. ఆ మలినాలన్నింటినీ కూడా బయటకు తొలగించడానికి డిటాక్సీ ప్లస్ అనే టాబ్లెట్స్ అనేది మన దగ్గర ఉన్నాయి. ఇది మూడవది అండి. సో నాలుగవది వచ్చేసి ఏంటంటే ట్రిపుల్ స్టెమ్ సెల్ డ్రాప్స్. ఈ ట్రిపుల్ స్టెమ్ సెల్ డ్రాప్స్ అనేది మనకు చాలా అద్భుతమైన ప్రోడక్ట్ అండి. ఇదేంటంటే 1000 రోగాలను నయం చేసేటువంటి డ్రాప్స్. ఈ ట్రిపుల్ స్టెమ్ సెల్ అనేది ఏ విధంగా తయారవుతుందంటే మన పూర్వకాలంలో వినుంటాము, బిడ్డ బొడ్డు తాడండి. పెద్దవాళ్ళ కాలంలో మనం గమనించుంటాం. ఆ బొడ్డు తాడు బిడ్డ పుట్టినప్పుడు బొడ్డు తాడు వెండిపోయినప్పుడు దాన్ని తీసి ఒక బాటిల్లో స్టోర్ చేస్తారు. స్టోర్ చేసిన తర్వాత అతనికి ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చిందంటే దాన్ని కాల్చి బూడిద చేసి తాగించేసేవాళ్ళు. ఎందుకు అంటే ఖచ్చితంగా దాంట్లో స్టెమ్ సెల్స్ ఉంటాయి, దాని నుంచి విరుగుడు అదే అనమాట. అప్పుడు వాళ్ళకు దాని నుంచి బయటపడతారు. అదేవిధంగా ఆ స్టెమ్ సెల్స్ అనేది మనకు ఈ ఫ్రూట్స్ ద్వారా, కొన్ని ఫలాల ద్వారా ఎక్కడెక్కడ విదేశాల్లో దొరికేటివి కావచ్చు, మన దేశంలో దొరికేటివి కావచ్చు, అవన్నీ కూడా వాటి నుంచి వచ్చిన ఎగ్జాక్ట్ ట్రిపుల్ స్టెమ్ సెల్ drops అండి. సో దాంతో ఈక్వల్గా ఈ ట్రిపుల్ స్టెమ్ సెల్ డ్రాప్స్ అనేది ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా బ్లడ్ బ్యాంక్, I bank లాగా ఈ ట్రిపుల్ స్టెమ్ సెల్ బ్యాంక్ అనేది మనకు 1600 కోట్లతో మనం నిర్మిస్తామని చెప్పేసి ప్రధానమంత్రి గారు ఒక మీటింగ్లో చెప్పడం జరిగింది. సో దాని ఇంపార్టెన్స్ ఎంత ఉంది అనేది మనం ఆలోచించాలి. కేంద్ర ప్రభుత్వమే దీన్ని గుర్తించింది. సో అటువంటి ట్రిపుల్ స్టెమ్ సెల్ డ్రాప్స్ అనేది 1000 రోగాలను మనకు నయం చేస్తుంది. సో ఆ ట్రిపుల్ స్టెమ్ సెల్ డ్రాప్స్. ఈ తర్వాత లివర్ కేర్ అండి. ఎందుకంటే లివర్ కూడా మనకు చాలా ఇంపార్టెంట్, పెద్ద ఆర్గన్ అనమాట. సో ఆ లివర్ కేర్ అనేది కూడా మనం ఖచ్చితంగా తీసుకోగలిగితే, వీటితో పాటు లివర్ కేర్ ట్యాబ్లెట్స్. సో ఇలా నేను చెప్పిన టోటల్ అన్ని ప్రోడక్ట్స్ కనుక మనం తీసుకోగలిగితే, ప్రివెన్షన్గా తీసుకుంటే భవిష్యత్తులో పునరావృతం కాకుండా మనకు ఎటువంటి ఆరోగ్య సమస్య రాకుండా ఇవి 100% మనకు కాపాడగలుగుతాయి. సో ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. సో సమస్యలు ఉంటే కనుక మ్యాక్సిమం ఇవే ఉంటాయి. మనకు మెయిన్ ఆర్గాన్స్ ఈ 5 ఆర్గాన్స్ అండి, లివరు, హార్ట్, లంగ్స్. సో ఈ విధంగా ఉంటాయి. కాబట్టి ఈ ఆర్గాన్స్ ఎప్పుడైతే పంచభూతాలు అంటారు వీటిని, ఈ పంచభూతాలు అనేది మనలో ఉంటాయి, మన బాడీలో. ఈ పంచభూతాలు ఎప్పుడైతే సక్రమంగా ఉంటాయో, భూమిలో మన భూమి మీద పంచభూతాలు ఎలాగైతే మన సృష్టిని నడిపిస్తుందో, సో అలాగే మన బాడీలో పంచభూతాలు అనే ఆర్గాన్స్, 5 ఆర్గాన్స్ మొత్తం మన బాడీ సిస్టాన్ని అంతా కూడా సర్క్యులేట్ చేసేది అదే అనమాట. కాబట్టి ఈ పంచభూతాలు సంబంధించి మనకు 5 ప్రోడక్ట్స్ కూడా నేను చెప్పాను. సో ఈ 5 ప్రోడక్ట్స్ ఎవరైతే యూజ్ చేస్తారో ప్రివెన్షన్గా కావచ్చు, సమస్య ఉన్న వాళ్ళు 100% ఆరోగ్యకరంగా బయటపడతారు, ఆరోగ్యవంతులుగా ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని యూజ్ చేసి దాని యొక్క ఫలితం అనేది తీసుకోవాలి, ఆరోగ్యవంతులుగా ఉండాలనేది నా కోరిక అండి. Thank you so much. Me doctor చెన్నూరి. నమస్తే అండి, నా పేరు డాక్టర్ చెన్నూరి. ఇందాక మీకు చెప్పాను 5 ఆర్గాన్స్ అనేసి మనకు ఎంత ముఖ్యం అనేది. సో వాటికి ప్రోడక్ట్స్ కూడా చెప్పాను. అది మీకు లైవ్లో మీకు ప్రోడక్ట్స్ చూపిస్తాను. ఫస్ట్ వన్ వచ్చేసి హార్ట్ కేర్ అండి. ఎందుకంటే గుండెకి సంబంధించి ఈ హార్ట్ కేర్ ట్యాబ్లెట్స్ వాడడం వల్ల మన గుండె అనేది ఆరోగ్యంగా పదిలంగా ఉంటుంది. మనకు ప్రాబ్లం ఉన్నా లేకపోయినా అది వాడాలి. ప్రాబ్లం ఉన్న వాళ్ళకు యూజ్ అవుతుంది, ప్రాబ్లం లేని వాళ్ళకు యూజ్ అవుతుంది. తర్వాత లివర్ అండి. ఇది this is a big organ. ఏదైతే మనకు పంచభూతాలు అనే దాంట్లో టోటల్ ఆర్గాన్స్లో బాడీలో ఈ లివర్ అనేది చాలా బిగ్ ఆర్గాన్ అండి. ఇది ఉంటే కనుక ఇది మనకు ఎంతో ఉపయోగపడుతుంది. థర్డ్ వన్ వచ్చేసి kidney care tablets. దీనివల్ల ఏంటంటే మనకు పెయిన్స్ ఏదన్నా ఉన్నా కానీ, కిడ్నీలో స్టోన్స్ ఉన్నా కానివ్వండి, దానివల్ల ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఇది మనకు ఉపయోగపడుతుంది. తర్వాత కాల్షియం, మెగ్నీషియం D3. ఇది ఎందుకంటే ఇవాళ మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, కాల్షియం డెఫిషియన్సీ ఉంటుంది ఎందుకు చాలామందికి.
కాబట్టి ఈ కాల్షియం డెఫిషియన్సీ వల్లనే చాలామందికి పెయిన్స్ అనేది వాళ్ళ చిన్నపిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళందరికీ వస్తున్నాయి. సో దాన్ని కంట్రోల్ చేయడం కోసం, దాన్ని భర్తీ చేయడం కోసం అనేది ఇవన్నీ కూడా ఇది ఉపయోగపడుతుంది. తర్వాత వీటన్నిటిని మన బాడీలో ఉన్నటువంటి మలినాలు అనేది ఏదైతే ఉన్నాయో మనం తీసుకున్నామో వాటన్నింటినీ బయటకు పంపించడానికి ఉపయోగపడేది ఈ డిటాక్సీ ప్లస్. ఎటువంటి మలినాలున్నా వ్యర్థాలున్నా కూడా మనల్న్నింటినీ కూడా బయటకు పంపించడానికి ఈ డిటాక్సీ ప్లస్ అనేది ఉపయోగపడుతుంది. ఇవి 5 అండి. తర్వాత ఇది చెప్పాను, ఇది చాలా బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అండి. ట్రిపుల్ స్టెమ్ సెల్ అని చెప్పాను. 1000 రోగాలను కంట్రోల్ చేసేటువంటి ఉత్పత్తి అనమాట. చాలా అద్భుతమైన ఉత్పత్తి, ప్యాటెంట్ రైట్ ఉన్నటువంటి ప్రోడక్ట్స్ అనమాట. ఇది మనకు అల్టిమేట్ ప్రోడక్ట్. ఇవన్నీ కూడా ఈ 6 వాడితే కనుక లైఫ్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఆర్గాన్స్కి కావాల్సినంత మోతాదులో మనకు ఇవి అందిస్తాయి. ఇవన్నీ కూడా ఫుడ్ సప్లిమెంట్స్ అండి. It's not a medicine, it's only food supplements అండి, మెడిసిన్ కాదు. ఏదైతే మనకు ఆకలి అయితే అన్నం తింటామో, అన్నం తింటే మన ఆకలి తీరిపోతుందో, అలాగే మనకి ఏమేమి తక్కువ ఉన్నాయో ఫుడ్ అవన్నీ కూడా ఆ ఫుడ్ సప్లిమెంట్స్నే ఈ టాబ్లెట్స్ రూపంలో మనం ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇదంతా కూడా ఫుడ్ అనమాట. అప్పుడేమవుతుంది, దానికి తగ్గట్టు ఫుడ్ పడిందంటే అక్కడి నుంచి ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుందన్నమాట. సో ఇవన్నీ టోటల్గా 6 ప్రోడక్ట్స్. ఇవి ప్రతి ఒక్కరు కూడా వాడాలి. వాడితే కనుక చాలా హెల్తీగా ఉంటారు, పూర్తిగా మీకు పరిష్కారం అనేది దొరుకుతుంది మీకున్న సమస్యలన్నిటికీ. ప్లస్ ఇవి ఎలా వాడాలి అనేది కూడా నేను చెప్తానండి. మనం అన్నీ కూడా ఎంటీ స్టమక్తోనే ఉంటాయండి. 99% ఎంటీ స్టమక్తోనే వాడాలి. అంటే పరగడుపునే మనం తీసుకోవాల్సింది, తినక ముందు వాడాల్సిన ప్రోడక్ట్ అనమాట. ఏదైనా తీసుకోండి, ఇందులో ఈ టాబ్లెట్స్ రూపంలో మనకు ఒక్కొక్కటి వచ్చేసి మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి పరగడుపున వేసుకోవాలి. అలాగే ఈ డ్రాప్స్ అనేది ఉన్నాయి, ఇవి 10 10 drops, morning 10 drops, evening 10 drops అనేది మనం అన్ని గోరువెచ్చని నీళ్ళల్లో వేసుకోవాలి. గోరువెచ్చని నీళ్ళలో ఉన్నాయి, మనకు అందుబాటులో ఉండొచ్చు ఉండకపోవచ్చు అని దిగులు చెందాల్సిన అవసరం లేదు. అవకాశం ఉంటే గోరువెచ్చని నీళ్ళల్లో దీన్ని తీసుకుంటే రిజల్ట్ అనేది బాగా ఉంటుంది, ఇంకా బాగా పనిచేస్తాయి. ఒకవేళ మీకు దొరకని పక్షంలో ప్రయాణంలో ఉండొచ్చు, ఒకసారి దొరకకపోవచ్చు, ఎక్కడ ఉండొచ్చు, చన్నీళ్ళలో తీసుకున్నా కూడా ఎటువంటి నష్టము ఉండదు. అవకాశం ఉన్నప్పుడు వేడి నీళ్ళల్లో తీసుకోండి. ఒక చిన్న గ్లాస్లో వాటర్ తీసుకొని ఒక్కొక్క టాబ్లెట్ తీసుకుంటూ వేసుకోవచ్చు. ఈ డ్రాప్స్ అనేది హాట్ వాటర్ గ్లాస్ తీసుకుని చిన్న గ్లాస్, దాంట్లో 10 drops morning, 10 drops evening వేసుకోవచ్చు. వాడే విధానం ఇదనమాట. ఓకేనా? టోటల్గా మీకు ఈ పంచభూతాలని ఈ 6 ప్రోడక్ట్లు మన ఆరోగ్యాన్ని చాలా కాపాడుతాయనేసి ప్రూవ్ అయినటువంటి ప్రోడక్ట్స్ అనమాట. అద్భుతమైన ప్రోడక్ట్లు ప్రతి ఒక్కరూ కూడా వాడి దాని రిజల్ట్ అనేది మీరే మాకు చెప్తారు చూసిన తర్వాత. దయచేసి అందరూ కూడా ఇవి వాడాలి, ఆయుర్వేదాన్ని బ్రతికిద్దాం. ఎందుకంటే ఇవాళ ఆయుర్వేదం అనేది ఈ రోజు కాదండి, మనం మనిషి పుట్టినప్పటి నుంచి ఆయుర్వేదం ఉంది. ఈ అలోపతి ఇవన్నీ కూడా మధ్యలో వచ్చినవే. ఆయుర్వేదం ఇప్పుడు కాదు, మనకు ఎప్పటి నుంచి మనుషులు ఎప్పుడైతే భూమి మీద ఉన్నారో అప్పటి నుంచి ఆయుర్వేదం ఉంది. ఆయుర్వేదంతోనే మనం జీవిస్తూ వచ్చాం. ఇవాళ మళ్ళీ దాని ఆవశ్యకత తెలుసుకున్నారు, దాని ఇంపార్టెన్స్ తెలిసింది. ముందు దీని మీద అవగాహన లేక ఎవరికి ఇది ఉంది. ఇవాళ ప్రజల్లో కూడా ఈ కరోనా వచ్చినప్పటి నుంచి ఆయుర్వేదం మంచి అవగాహన వచ్చింది. ఆయుర్వేదం ఎంతో మందిని కరోనాలో బ్రతికించింది. కాబట్టి దాని మీద అవగాహన వచ్చి ఇవాళంతా కూడా చాలా వరకు వ్యాప్తి చెందిపోయింది. ప్రతి ఒక్కరూ కూడా ఆయుర్వేదాన్ని బ్రతికిద్దాం, ఆయుర్వేదాన్ని వాడదాం, పూర్తి ఆరోగ్యవంతులుగా మనం జీవిద్దాం అనేసి కోరుకుంటున్నానండి. Thank you. Me doctor Chandu.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి, లైక్ చేయండి. For more information please visit www.kevaind.org.